Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty gongura tomato pachadi. నోటికి ఎంతో కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. గోంగూర పచ్చడిని చాలా ఈజీ వేలో రెడీ చేసుకోవచ్చు. దీనిని పిల్లలు సైతం ఈజీగా రెడీ చేసేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. సింపుల్ అండ్ టేస్టీ ఈ గోంగూర పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఈ గోంగూర పచ్చడిలోకి కావలసిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ని ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను మూడు మీడియం సైజ్ కట్టల గోంగూర తీసుకున్నాను. ఈ గోంగూరని కాడల నుండి ఆకుల్ని వలిచి శుభ్రంగా కడిగి ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత ఇందులో బాగా పండిన రెండు మీడియం సైజ్ టమాటోలని ఇలా చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కారానికి తగినన్ని ఎండుమిర్చిని తీసుకోవాలి. ఐదారు ఇలా చిన్న ఉల్లిపాయలను తీసుకున్నాను. ఇవేనండి ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇవి ఉంటే చాలు, చాలా టేస్టీగా ఈ పచ్చడిని రెడీ చేసుకోవచ్చు. ఫ్రై ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని అందులో ఒక్క స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాలు, పావు టీ స్పూన్ కంటే తక్కువగా మెంతులు, అలాగే పావు టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఇప్పుడు మనం వేసుకున్న ధనియాలు, జీలకర్ర వీటిని లైట్గా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే తీసుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఇరవై కాయల వరకు తీసుకున్నానండి. ఇవి నార్మల్ కారంగా ఉంటాయి కాబట్టి నేను ఇలా ఎక్కువగా తీసుకున్నాను. పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి ఎండుమిర్చిని లైట్గా వేయించుకున్న తర్వాత వీటినన్నిటినీ ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే ప్యాన్లో ఒక రెండు స్పూన్ల వరకే ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత చిటికెడంతా పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. ఈ టమాటా పచ్చివాసన పోయేంత వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, టమాటా ఇలా సగం ఉడికిన తర్వాత ఇందులో కడిగి పెట్టుకున్న గోంగూర ఆకుల్ని వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, గోంగూర ఎంత ఫ్రెష్గా ఉందో. గోంగూర ఆకులు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. గోంగూర తొందరగానే ఉడుకుతుందండి. ఇలా ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ప్యాన్పై మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం ఫస్ట్ గోంగూర వేయించుకున్న తర్వాత టమాటాలను కూడా వేసుకోవచ్చు. కాకపోతే గోంగూర పులుపుకి టమాటో అనేది ఉడకదు. కావున ముందుగా టమాటాలు ఫ్రై చేసుకున్న తర్వాతనే గోంగూర వేసుకోవాలి.
ఒకసారి బాగా కలుపుకొని ప్యాన్ పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గోంగూర టమాటాలు అనేది బాగా ఫ్రై అయిపోయాయి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర అన్నిటిని వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా కొంచెం సాల్ట్ వేసి దీన్ని ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోండి. టమాటా గోంగూరని వేసుకోవాలి. టమాటా ముక్కలు గోంగూరని వేసిన తర్వాత ఇందులోనే తీసుకున్న ఉల్లిపాయల్ని ఇలా డైరెక్ట్గా వేసుకోండి. మిక్సీపై మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా చేసుకోకూడదండి, కొంచెం పల్స్ ఇచ్చుకుంటూ ఈ విధంగా గోంగూర పచ్చడిని మిక్సీ పట్టుకోవాలి. మనకి ఉల్లిపాయలు అక్కడక్కడ కనిపిస్తూ ఉండాలి. ఆ విధంగా కొంచెం బరకగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకునే ఈ పచ్చడిని అంతా కూడా వేరొక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి మనకి టేస్ట్గా రెడీ అయిపోయింది. మీరు ఒకవేళ ఇలా ఉల్లిపాయలు వేసుకోవడం ఇష్టం లేకపోతే సన్నగా తరిగైనా వేసుకోవచ్చండి. తర్వాత ఇందులోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకుని అందులో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. తర్వాత ఒక ఎండుమిర్చిని వేసుకోండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం ఇంగువను కూడా వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకుంటే సరిపోతుంది. ఇంగువ వేయడం ద్వారా ఆ ఫ్లేవర్తో పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఇంగువ మన హెల్త్కి కూడా చాలా మంచిది. అన్నీ ఫ్రై అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పచ్చడినంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పచ్చడినంతా కూడా బాగా కలిపి సర్వ్ చేసుకుంటే అంతేనండి. నోటికి ఎంతో కమ్మగా రుచిగా అనిపించి కారం కారంగా పుల్ల పుల్లగా ఉండే టమాటా గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. సింపుల్గా ఇలా టమాటా ఎండుమిర్చి గోంగూర పచ్చడిని రెడీ చేసుకోండి. ఎంత రుచిగా ఉంటుందనేది మాటలలో చెప్పలేమండి. గోంగూర అంటే ఇష్టపడని వారు కూడా ఇలా చేసి పెట్టినట్లయితే వాళ్ళు తెలియకుండానే తినేస్తారు. ఒక నాలుగు ముద్దలు ఎక్కువగానే తింటారండి, చాలా బాగుంటుంది. ఇది చపాతీ, రోటీ, అన్నంలోకి అయితే అదిరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, పచ్చడి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, రుచి కూడా అమోఘంగా ఉంటుందండి. నేను తీసుకున్న ఎండుమిర్చి, టమాటో, గోంగూర పులుపు అనేది కరెక్ట్గా సరిపోయింది. తింటుంటే అలా తింటూనే ఉంటామండి.
ఉల్లిపాయలు కూడా పచ్చివే వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్తో పచ్చడి చాలా రుచిగా ఉంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.